మీకు తెలుసా మన కంభం కూడా నియోజకవర్గంగా ఉండేదని? వివరాల్లోకి వెళితే 1952లో కంభం నియోజకవర్గం ఏర్పడింది. కానీ కంభం నియోజకవర్గం మద్రాస్ రాష్ట్రంలో ఉండేది. 1953లో ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత డీలిమిటేషన్ ఆఫ్ పార్లమెంట్ ఆర్డర్ ప్రకారం కంభం నియోజకవర్గాన్ని 1955 నుండి 1976 వరకు తొలగించారు. మరలా 1978లో పార్లమెంట్ ఆర్డర్ ప్రకారం కంభం నియోజకవర్గంగా ఏర్పడింది. కంభం నియోజకవర్గం 1952లో మొదటి ఎమ్మెల్యేగా పిడతల రంగారెడ్డి ఎన్నికయ్యారు. 1953లో ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత 1978లో కంభం నియోజకవర్గం ఎమ్మెల్యేగా కందుల ఓబుల్ రెడ్డి ఎన్నికయ్యారు. 1983లో కందుల నాగార్జున రెడ్డి ఎన్నికయ్యారు. 1985లో ఉడుముల వెంకటరెడ్డి ఎన్నికయ్యారు. 1989లో కందుల నాగార్జునరెడ్డి ఎన్నికయ్యారు. 1994లో చప్పిడి వెంగయ్య ఎన్నికయ్యారు. 1999లో కందుల నాగార్జునరెడ్డి ఎన్నికయ్యారు. 2004లో ఉడుముల శ్రీనివాసులు రెడ్డి ఎన్నికయ్యారు. 2008లో జరిగిన డీలిమిటేషన్ ఆఫ్ పార్లమెంట్ ఆర్డర్ ప్రకారం కంభం నియోజకవర్గాన్ని తొలగించారు. కంభం నియోజకవర్గంగా ఉన్నప్పుడు కంభం, అర్ధవీడు, పొదిలి తాలూకాలోని కొన్ని గ్రామాలు, గిద్దలూరు తాలూకాలోని కొన్ని గ్రామాలు, కనిగిరిలోని తిమ్మారెడ్డిపల్లె అనే గ్రామం వరకు నియోజకవర్గంలో గ్రామాలుగా ఉండేవి. 2009లో జరిగిన ఎలక్షన్స్ నుంచి గిద్దలూరు నియోజకవర్గంలోకి కంభం నియోజకవర్గం.